Hello food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి షెజ్వాన్ రైస్. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, అసలు అదేమీ లేదు, చాలా సింపుల్ గా చెప్పేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాని సింపుల్ ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూసేద్దామా?
ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 5 to 6 tablespoons oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేయండి. కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత ఒక చిన్న క్యారెట్ని తీసుకుని చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక 4 to 5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా కాస్త మగ్గిన తర్వాత క్యాప్సికమ్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 2 స్పూన్స్ షెజ్వాన్ సాస్ని యాడ్ చేసుకోండి. షెజ్వాన్ సాస్ ఎలా చేయాలో నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. ఒక 2 tablespoons tomato sauce, 2 tablespoon chilli sauce, 2 spoons dark soya sauce, 2 spoons vinegar. ఇవన్నీ వేసాక బాగా కలుపుకోండి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇందులో చిటికెడు ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, ఇందులో రైస్ని యాడ్ చేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి.
సరిపడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ షెజ్వాన్ సాస్లో సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ కూడా ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు అవసరం లేదు, మీకు టేస్ట్కి సరిపడకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ని చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన tasty tasty Schezwan rice ready.
కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. బై the way, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.